కొత్తగూడెం సింగరేణి హెడ్ ఆఫీస్ వద్ద సిఐటియు ప్రచారాన్ని అడ్డుకున్న పోలీసులు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న తీరుపై మండిపడ్డ సిఐటియు రాష్ట్ర నాయకులు. అనంతరం సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందా నరసింహారావు మాట్లాడుతూ మినిస్టర్ వచ్చారని అధికార పార్టీ సంఘాల వాళ్ళ యొక్క మైకుల్ని లోపలికి అనుమతించి ఎలక్షన్ కోడ్ లో అన్ని సంఘాల్ని ఒకే విధంగా చూడకుండా ఈ సింగరేణి ఎన్నికల్లో ప్రభుత్వం తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది. దీనిపై సిఐటియు రాష్ట్ర నాయకత్వం తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు.
సింగరేణి ఎన్నికలలో యూనియన్లన్నింటినీ సమానంగా ఎన్నికల కోడ్ ప్రకారం చూడాల్సింది పోయి హెడ్ ఆఫీసులో లోపల మినిస్టర్ వస్తాడని చెప్పేసి వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చేసి నాయకులని అట్లాగే మైకులని లోపలికి పంపించారు. ఇది దుర్మార్గమైన చర్య. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు అన్ని యూనియన్లు సమానంగా చూడాల్సింది పోయి ఇట్లా ఈ ప్రభుత్వం తన ఇష్టారాజ్యంగా దుర్వినియోగం చేస్తా ఉంది. ఇది సరైన పద్ధతి.
నేను సాయం చేస్తున్నా నీకు అర్థమైందా లేదా? ఇప్పుడు కాదు, ఈ ఒక్కదానికి కాదు, ఈ ఒక్క రోజు కాదు, ఈ ఒక్క రోజు కాదు, నేను తర్వాత పంపిస్తా.
ఎన్నికల
ఎక్కడో ఉన్నాను వెయిట్ చేసి వచ్చిన దాకా ఆగి పోయిన తర్వాత నేను పోతాను సార్.
సార్.